ఆదోనిలో ఫిబ్రవరి నాలుగున ఆరోగ్య జాగృతి యాత్ర. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి నాలుగున ఆదోనిలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ ఆధ్వర్యంలో భారీ ఆరోగ్య జాగృతి యాత్ర నిర్వహించనున్నారు. క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులపై ప్రజల్లో అవగాహన కల్పించడం, ముందస్తు పరీక్షల ప్రాముఖ్యతను వివరించడం మరియు ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించడమే ఈ ర్యాలీ ప్రధాన లక్ష్యం. ఈ కార్యక్రమంలో వైద్యులు, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు పాల్గొని నివారణే ఉత్తమ చికిత్స అనే సందేశాన్ని చాటి చెప్పనున్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించి క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలని ఐఎంఏ ప్రతినిధులు కోరారు.
అండ్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. So as a women's I M A president గా నేను చెప్పబోయేది ఏంటంటే, ఆ, ఎల్లుండి ఎలాగో మనకి February fourth World Cancer Day సందర్భంగా అవేర్నెస్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా వేరియస్ రకాల క్యాన్సర్లు ఉన్నప్పటికీ ముఖ్యంగా మనం స్ట్రెస్ చేసేది యాజ్ అ ఉమెన్ ఉమెన్స్ తరఫున చెప్తూ breast cancer awareness, cervical cancer awareness వీటి గురించి అండ్ గర్భసంచికి సంబంధించిన ఎండోమెట్రియల్ కార్సినోమా కావచ్చు, ఓవేరియన్ కార్సినోమాలు కావచ్చు, వీటికి సంబంధించిన క్యాన్సర్స్ నిర్మూలించడం ఎలాగా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం ఎర్లీగా డిటెక్ట్ చేయొచ్చు, డిటెక్ట్ చేస్తే ఎర్లీగా డిటెక్ట్ చేయడం వల్ల మనకు ట్రీట్మెంట్ కూడా త్వరగా ఆ, వ్యాధి మిగతా అవయవాలకు సోకకుండా ప్రివెంట్ చేసుకోవడము, ఇవన్నీ త్వరగా చేసుకోవచ్చు. ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కొంచెం డీటెయిల్డ్ గా చెప్తూ అట్లానే ర్యాలీ కండక్ట్ చేద్దామని ప్లాన్. సో అందరూ ఆ రోజు వచ్చి మన ఆరోగ్య జాగృతి యాత్రని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you. నేను డాక్టర్ మనీషా అండి, మధు హాస్పిటల్.
సపోర్ట్ గా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ సపోర్ట్ వల్ల ఈ రోజు వరకు ఈ ప్రెస్ మీట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని, ఈ వరల్డ్ క్యాన్సర్ డే ప్రోగ్రామ్ ని ఒమేగా హాస్పిటల్ కర్నూలు మరియు రోటరీ క్లబ్ ఐఎంఏ ద్వారా స్పాన్సర్ చేయడం జరుగుతుంది. సో అందరికీ ధన్యవాదాలు. Thanks once again. మీరు తమ తమ స్నాక్స్ అనేది.
సో ఇంతకుముందు మనము మాట్లాడినట్టుగా Indian Medical Association with association of various other organizations, అంటే అటు లయన్స్ క్లబ్ కానీ, రోటరీ క్లబ్ కానీ, తర్వాత ఎన్జిఓస్ అసోసియేషన్ కానీ, డెంటల్ అసోసియేషన్, దాని తర్వాత ఆర్ఎస్ఎస్, అలా మిగతా అన్ని అసోసియేషన్స్ తో కలిసి ఒక అవగాహన సదస్సు, తర్వాత ఈ హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడము, హెల్త్ అవేర్నెస్ కండక్ట్ చేయడం అనే విషయాల గురించి మనం ఇక్కడ ఈ రోజు గుమికూడడం జరిగినది. ఇందులో ఆరోగ్య జాగృతి యాత్ర అనే ఒక కాన్సెప్ట్ తో ఈ అన్ని అసోసియేషన్స్ కలిపి మనకు సాంక్రమిక వ్యాధులు అంటే ఒక ఒకటి నుంచి ఒకరికి వచ్చే వ్యాధులు, ఎగ్జాంపుల్ ఎయిడ్స్, తర్వాత మలేరియా, టీబీ లాంటివి. దాని తర్వాత నాన్ సాంక్రమిక అంటే కనుక ఆ, మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వచ్చే కొన్ని వ్యాధులు, అంటే మనము సరైన ఆహారం తీసుకోకుండా, ఎక్సర్సైజ్ చేయకుండా, బయట తిరగకుండా ఉండబట్టి రావాల్సిన వచ్చే వ్యాధుల గురించి డయాబెటీస్, గుండె జబ్బులు, హైపర్ టెన్షన్ అంటే బీపీ, ఇవన్నీ కూడాను అదొక కేటగిరీ. అలాగే మాతా శిశు వాటి గురించి అవగాహన గురించి ఇచ్చేదానికి మన పింక్ కలర్ లో ఒక చార్ట్ ఉంది, అంటే వాళ్ళకి సంబంధించిన వ్యాధులు. తర్వాత బ్లూ కలర్ చార్ట్ లో మనకు ఈ మానసిక వ్యాధులు గురించి అవగాహన. సో ఈ నాలుగు కలిపి మన జనజాగృతి యాత్ర అనే కాన్సెప్ట్ తో అన్ని ఆర్గనైజేషన్స్ కలిసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఒక వ్యవస్థగా ముందుకు వెళ్ళాలని అనుకుంటుంది అనమాట. ఇందులో పబ్లిక్ ర్యాలీస్, తర్వాత awareness programs, school health programs, school children awareness programs, health camps, mandal లెవెల్లో, విలేజ్ లెవెల్లో, అలాగే మనకుండే స్లమ్స్ ఏరియాను కూడాను ఈ హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడము, స్క్రీనింగ్, వీలైతే వాళ్ళకు కొంతవరకు ట్రీట్మెంట్ ఇవ్వడము, ఇవన్నీ కూడాను చేయాలనే ఉద్దేశంతో ఆ, ఈ జనజాగృతి యాత్ర అనే ఒక కాన్సెప్ట్ తయారు చేయడం జరిగినది. ఇది ఇంతకుముందు చెప్పినట్టుగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మిగతా అన్ని అసోసియేషన్తో కలిసి ఒక కాన్సెప్ట్ గా ఏర్పడి మేము ముందుకు పోవాలని ఆ, ఆలోచిస్తున్నాం. అలాగే నాలుగవ తేదీ వరల్డ్ క్యాన్సర్ డే. ఆ రోజు ఈ అన్ని ఆర్గనైజేషన్ కలిసి ఒక భారీ ర్యాలీని ప్లాన్ చేస్తున్నాము. మనకు అది కేవలము అది ర్యాలీ మాదిరి కాకుండా ఒక అవగాహన ఆ, ర్యాలీ అది. అందులో కొన్ని పాంప్లెట్స్ పంచుతాము. అలాగే కొన్ని ప్లకార్డ్స్, స్లోగన్స్ అవి ఉంటాయి. వాటిని మనము చెప్తూ ఉంటాము, ప్రజలకు అవగాహన కలుగుతుంది. అలాగే అది అయిపోయిన తర్వాత మన రెడ్డిస్ హాస్పిటల్ అంటే కనుక ఈ కార్యక్రమం అంటే ర్యాలీ అనేది మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుంచి రెడ్డిస్ హాస్పిటల్ వరకు జరుగుతుంది. రెడ్డిస్ హాస్పిటల్లో అక్కడ వచ్చిన అందరి ప్రజలకు కూడాను అవగాహన, క్యాన్సర్ మీద అవగాహన సదస్సు నిర్వహిస్తాము. వాళ్ళకి ఏమైనా డౌట్స్ అవి ఉంటే అవి కూడాను మేము క్లారిఫై చేస్తాము. అలాగే క్యాన్సర్ బారిన పడి బాగైన వాళ్ళు కొంతమంది వచ్చి స్ఫూర్తిగా క్యాన్సర్ అంటే భయపడాల్సిన పని లేదు, క్యాన్సర్ తీసుకొని మేము బాగున్నాము అనే విషయాన్ని కూడాను ధైర్యంగా చెప్పేదానికి ముందుకు వచ్చారు. అది కూడా మనం చూడొచ్చు ఆ రోజు. అన్నిటికన్నా ముఖ్యంగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు దీనికి ముఖ్య అతిథిగా ఆ, వచ్చేసి వచ్చేదానికి అంగీకరించారు. మాకు ధన్యవాదాలు, ఆయనకు ధన్యవాదాలు మా అందరి తరఫున. అలాగే మీ ఆ, పాత్రికేయ అందరూ కూడాను ఎంతో శ్రమ, టైము ఆ, ఉపయోగించుకొని ఈ అవగాహన గురించి వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much.
ప్రణాళిక జరుగుతూనే ఉంటుంది, కంటిన్యూ జరుగుతూనే ఉంటుంది. రేపు నాలుగో తేదీ మాత్రం మనకు eight thirty to twelve maximum, three four hours అంతే. చెప్పాను కదా కార్యక్రమం.
ముందరు నా పేరు doctor Vinay, President of Indian Medical Association Adoni sir.
నేను doctor Gopinath, Lions Club district chairperson, తర్వాత central working committee I M A.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.